హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ఇప్పుడు ప్రపంచాన్ని పట్టిపీడిస్తున్న ఏకైక సమస్య ఏంటంటే, అది కూడా దీర్ఘకాలిక సమస్య, డయాబెటీస్. డయాబెటీస్ని కంట్రోల్ చేయడం ప్రతి ఒక్కరికి పెద్ద టాస్క్గా మారింది. డయాబెటీస్ను కంట్రోల్ చేసుకోవడం కోసం కొంతమంది అల్లోపతి మందులను వాడితే మరికొంతమంది ఆయుర్వేదాన్ని ఆశ్రయిస్తున్నారు. అయితే డయాబెటీస్ని కంట్రోల్ చేయడానికి మన ఇంట్లో ఉండే కొన్ని పదార్థాలు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయని కూడా చెబుతున్నారు వైద్య నిపుణులు, ఇంకా కొంతమంది ఎక్స్పర్ట్స్. ఇక అటువంటి వాటిలో బిర్యానీ ఆకు ఒకటి. వయసుతో సంబంధం లేకుండా షుగర్ వ్యాధితో బాధపడేవారు జీవన శైలిని మార్చుకోవడంతో పాటుగా సహజ సిద్ధమైన ఆహారాలను ముఖ్యంగా ఆహారంలో చేర్చుకోవాలి. డయాబెటీస్తో బాధపడేవారు ప్రతిరోజు బిర్యానీ ఆకును 3 సార్లు వాడితే మంచి ప్రయోజనం ఉంటుందట. షుగర్ నియంత్రణలోకి వస్తుందట. అసలు బిర్యానీ ఆకుతో షుగర్ ఏ విధంగా నియంత్రణలోకి వస్తుంది, ఆ ఆకుతో ఏం చేయాలి అంటే, ఒక గిన్నెలో 10 బిర్యానీ ఆకులను తీసుకుని 3 గ్లాసుల నీళ్లు పోసి 10 నిమిషాల పాటు మరిగించాలి. ఆ తర్వాత స్టవ్ నుంచి దించి 2 లేదా 3 గంటల పాటు దాన్ని చల్లారనివ్వాలి. ఇక బిర్యానీ ఆకులో ఉన్న ఔషధ గుణాలు ఆ నీటిలో చేరుతాయి. ఆపై ఆకులను తొలగించి సగం గ్లాసు చొప్పున రోజుకు 3 సార్లు బిర్యానీ ఆకుతో తయారు చేసుకున్న కషాయాన్ని తాగాలి. ఒక 3 రోజుల పాటు ఉదయం బ్రేక్ఫాస్ట్, ఇంకా మధ్యాహ్నం భోజనం, ఆ తర్వాత రాత్రి భోజనానికి గంట ముందుగా దీన్ని తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయట. ఇక ఆ తర్వాత మళ్ళీ 2 వారాల పాటు గ్యాప్ ఇచ్చి మళ్ళీ వరుసగా 3 రోజుల పాటు క్రమంగా దీన్ని వాడాలట. ఇలా 2 సార్లు చేస్తే షుగర్